Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మేము సేవించుచున్న దేవుడు మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. దానియేలు 3:17. ఈ మాట షద్రకు మేషాకు అబేద్నెగోను వారు అగ్నిగుండం ముందుగా నిలబడి మాట్లాడుతున్నటువంటి, పలుకుతున్నటువంటి మాట, అద్భుతమైనటువంటి మాట. మన దేవుని యొక్క సామర్థ్యాన్ని నమ్మరు కానీ అగ్నిగుండాన్ని వాళ్ళు నమ్మలేకపోయారు. అగ్నిగుండాన్ని పెద్దగా పట్టించుకోలేకపోయారు వాళ్ళు. ఎందుకంటే దేవుని యొక్క సామర్థ్యం ముందు అగ్నిగుండం కూడా అవలేలా అని, ఆఫ్టర్ ఆల్ అని చెప్పి వాళ్ళు మరి లెక్కేశారు. కాబట్టి దేవుడు చెప్తున్నారు, వాళ్ళు మేము సేవిస్తున్నాం దేవుణ్ణి, ఆయన మమ్మల్ని తప్పించడానికి సామర్థ్యుడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, మీరు సేవిస్తున్న దేవుడు మీ అప్పు నుంచి, మీ అనారోగ్యాల నుంచి, పరిస్థితుల నుంచి, బంధకాల నుంచి విడిపించడానికి, రక్షించడానికి సామర్థ్యం కలగవాడని నమ్మినట్లయితే ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు. యేసయ్యానికి వందనాలు. ఈ యొక్క వాగ్దానం విన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ నేను సేవించేటువంటి వారే. కాబట్టి నా ప్రభా, నీవు తప్పించి విడిపించి రక్షించడానికి సామర్థ్యం అని నమ్మి ప్రతి వారు పొందుకునేటకు సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.